తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ రంపచోడవరం మండల పరిధిలో భూపతిపాలెం బోటింగ్ పాయింట్ దగ్గర మద్యం మత్తులో రిజర్వాయర్లోకి దిగి కూడిపూడి మణికంఠ అనే యువకుడు గల్లంతయ్యాడు. గొల్లల మామిడాడ గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. గొల్లల మామిడాడకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న గండేడు గ్రామం అని రంపచోడవరం సబ్ ఇన్స్పెక్టర్ విజయబాబు మీడియాకు తెలిపారు.
రా, నీ బయటికి రా. నేను కర్మ ఏటనుకుంటా నాటకాలు తప్పుతాను నీటి కాడ. బయటకు పా. నేను మాట్లాడుకుంటాను ఇక్కడ.
వీరు మారేడుమల్లి నుండి వస్తుండగా మార్గమధ్యంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ వ్యక్తి కోసం రంపచోడవరం ఎస్ఐ విజయబాబు మరియు సర్పంచ్ why Niranjani Devi police సిబ్బంది గాలిస్తున్నారు.
వాహనంలో ఒక 9 మంది బయలుదేరి మారేడుమిల్లి పిక్నిక్ కోసం వచ్చారు. మారేడుమిల్లి పిక్నిక్ చూసుకుని వాళ్ళు తిరిగి వస్తూ వస్తూ ఈ భూపతిపాలెం ప్రాజెక్టు వద్ద బోట్ పాయింట్ షికారు చేద్దామని చెప్పేసి కిందకు వచ్చారు. అయితే ఇక్కడ బోట్ షికార్ పాయింట్ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది వాళ్ళు తాగున్నారన్న కారణం చేత వాళ్ళని బోటుకి అనుమతించలేదు. అయితే వీళ్ళు తర్వాత బోటు షికారు ఎలాగా చేయలేదు, స్నానమన్నా చేద్దామని చెప్పేసి అందులోని ఒక ముగ్గురు వ్యక్తులు స్నానం కోసం దిగారు. అందులో ఒక కుడిపూడి మణికంఠ రామకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి ఈతరాని కారణం చేత ఈతకు దిగి లోతు ఎక్కువ ఉండడం చేత గల్లంతయ్యాడు. నిన్న నుంచి పోలీసు వారు, ఫారెస్ట్ వారు, తర్వాత ఫైర్ సర్వీస్ వారు అంతా కలిపి సహాయ చర్యలు చేపడుతున్నా కానీ మృతదేహం యొక్క ఆచూకీ ఇప్పటికీ లభ్యం కాలేదు. తర్వాత మన రంపచోడవరం గ్రామ సర్పంచ్ అయినటువంటి నిరంజని దేవి గారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సహాయం రాత్రి అంతా జరిగింది. తర్వాత ఈ ఉదయం 6 గంటల నుంచి మళ్ళీ మొదలుపెట్టాము. అయినా కానీ ఇప్పటి వరకు ఆచూకీ లభ్యం కాలేదు. ఆచూకీ కోసం గజీతగాళ్ళను కూడా గండిపోచమ్మ తల్లి దేవిపట్నం నుంచి, రాజమండ్రి నుంచి కూడా రప్పించి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. అయినా కానీ ఇప్పటి వరకు మనిషి యొక్క ఆచూకీ లభ్యం కాలేదు. ఈ రోజు సాయంత్రం నిన్న 4 గంటల వరకు 4:30 టైంని గల్లంతయ్యాడు కాబట్టి ఈ రోజు సాయంత్రం 4 గంటల వరకు వేచి చూస్తాం. సహాయ చర్యలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. తద్వారా బాడీ ఆచూకీ మా ఏఎస్పీ గారి పర్యవేక్షణలో, తర్వాత మా ఎస్పీ గారు కూడా ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఫైర్ డిపార్ట్మెంట్ వారు, మేము, తర్వాత లోకల్ సర్పంచ్ గారి సహాయంతో అన్ని చర్యలు చేపడుతున్నామని తెలియజేసుకుంటున్నాం.
నేను రంపచోడవరం మండలానికి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. నా పేరు జి విజయబాబు. ఈరోజు మాకు వచ్చిన సమాచారం ప్రకారం జీ మామిడాడ దగ్గర గండేడు విలేజ్కి చెందినటువంటి కుడిపూడి మణికంఠ తన మిత్రులతో కలిసి మారేడుమిల్లి పిక్నిక్ అని వచ్చేసి తిరిగి వచ్చే సమయంలో భూపతిపాలెం ప్రాజెక్ట్ దగ్గర బోట్ షికారు పాయింట్ ఉంది. ఆ పాయింట్ దగ్గర బోట్ ఎక్కుదామని చెప్పేసి తన మిత్రులతో కలిసి వెళ్ళాడు. అక్కడ ఇతను బోట్ షికారుకి అక్కడ ఉన్న విఎస్ఎస్ వాలంటీర్స్ వారించారు. ఎందుకంటే తను కొద్దిగా డ్రింక్ చేసి ఉన్న వారించగానే ఇతను ఎలాగ బోట్ షికారు లేదు కదా, ఈత.